హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel it's me Naga. ముందుగా అందరికీ sankranthi శుభాకాంక్షలు అండి. నేను వేసినటువంటి ఈ ముగ్గులో కుండలో పొంగుతున్నటువంటి పాలు ఎలా పొంగుతున్నాయో మన జీవితాల్లో కూడా పాడి పంటలు, ఆయుర ఆరోగ్యాలు, సుఖ సంతోషాలు మన అందరి జీవితాల్లో నిండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళొక్కసారి మీ అందరికీ హ్యాపీ పొంగలండి. ఈ రోజు వీడియోలో నేను భోగి రోజు చేసినటువంటి ముగ్గుల్ని మీతో షేర్ చేసుకుంటున్నానండి. మీకు sankranthi రోజు యూజ్ అవుతాయేమోనని ఈ చిన్న వీడియో మీకోసం. ఇది మా ఇంటి ముందండి. మా షాప్ ముందు ఒకటి, ఇంటి ముందు ఒకటి, ఇంకొక దర్వాజ ముందు మొత్తం 5 ముగ్గులు దాకా పడతాయండి. ఇక్కడ నా ముగ్గు ఒక్కసారి మీరు గమనించినట్లయితే ఇక్కడ డూడు బసవన్న ఉన్నాడు, డోలు సన్నాయి వాయించే వాళ్ళు ఉన్నారు, అమ్మాయి చక్కగా పాలు పొంగిస్తూ ఉంది, అలాగే హరిదాసు ఉన్నాడు, గాలిపటం ఉంది, సూర్యుడు ఉన్నాడు, గుమ్మడికాయ ఉంది. ఇంకేం కావాలి చెప్పండి మన sankranthiki? మొత్తం sankranthi మొత్తం కవర్ చేశానా? ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. నేనైతే నైట్ ముగ్గులు వేయనండి. మనం ఎర్లీ మార్నింగ్ లేచి వేస్తేనే నాకు లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుందని సెంటిమెంట్. సో ఎర్లీ మార్నింగ్ లేచేసి మొత్తం కడిగేసుకొని ఇంట్లో ఏదన్నా వర్క్ చూసుకొని వచ్చేసరికి కొంచెం ఆరిపోయింది. తర్వాత అమ్మాయి ముగ్గేస్తున్నానండి. ఫస్ట్ అమ్మాయి ముగ్గులు చాలా కష్టం అనుకుంటారు మీరు, చాలా అంటే చాలా ఈజీ అండి. మీరు ఒకసారి ట్రై చేస్తూ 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 ఉంటే ఈజీగా వచ్చేస్తుంది. మీరు అసలు స్టార్ట్ చేయట్లేదు అంతే. అసలు ఈసారి ముగ్గు అయితే చాలా అంటే చాలా ఈజీ అండి. ఎప్పుడు అటు సైడ్ తిరిగిన ముగ్గులు వేస్తూ ఉండేదాన్ని, ఫేస్ కుదురుతుందో లేదో అని. కానీ చక్కగా డేర్ చేసి వేశాను. అసలు ఆ హ్యాండ్స్ తల వస్తే చాలండి, కిందంతా కూడా శారీ బుట్టలాగా వేసేసాను, సైడ్ నుంచి ఇలా లాగేశాను. అసలు ఎంత సింపుల్ అంటే అంత సింపుల్ అండి. మీరు చాలా సింపుల్గా ఈజీగా చూసి నేర్చుకోవచ్చు. చూసారు కదా, అమ్మాయి హ్యాండ్స్ వేశాను అక్కడ. తర్వాత ఇక్కడ శారీ చూసారు కదా, అక్కడ శారీ చిన్నగా నెక్ వేసేసుకోండి. ఇంకేం లేదండి. ఆ కాళ్ళు ఇవన్నీ కూడా ఆ బుట్టలో కవర్ చేశాను. తర్వాత అమ్మాయి పాలు పొంగిస్తున్నట్లుగా చేతికి దగ్గరలో భోగి కుండ వేశాను. స్టిక్స్కి మంచి కలర్లు వేయండి. ఇక్కడ మంట వస్తుంది కదా, మంటకైతే ఆరెంజ్, ఫస్ట్ ఆరెంజ్ వేసి దాని మీద రెడ్ షేడింగ్ ఇచ్చారనుకోండి, రియల్ ఫైర్ ఉన్నట్టే ఉంటుంది, చాలా బాగుంటుంది. చూసారా, అమ్మాయి స్టిక్ పెట్టుకొని పాలు పొంగిస్తున్నట్లుగా వేసేసాను. అమ్మాయి డ్రాయింగ్ అయిపోయింది. ఇంతేనండి, చాలా సింపుల్. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ అమ్మాయి బొమ్మ అనుకుంటున్నారేమో, కాదండి, గంగిరెద్దురోళ్ళు డూడు బసవన్న అంటారు కదా, డోలు సన్నాయి వాయించేవాళ్ళు అనమాట. వాళ్ళ తలపైన ఎప్పుడు కూడా టోపీలు ఇలా పెట్టుకొని ఉంటారు కదా, అది వేసిన తర్వాత చూడటానికి అమ్మాయి బొమ్మలు ఉంటుంది. మీరు ఇక్కడ మేసం వేయగానే అబ్బాయి బొమ్మలాగా మీకే అర్థమవుతుంది. ఆఫే వేశానండి, డోలు పట్టుకున్నట్లుగా వేశాను. సేమ్ అలాంటి బొమ్మే ఇటు సైడ్ కూడా వేసి నోట్లు పీక పెట్టాను, అంతేనండి. చాలా అంటే చాలా సింపుల్గా వేసుకోవచ్చు. ఫస్ట్ నేను ఇక్కడ ఫుల్ పిక్చర్ వేసాను, కానీ తర్వాత హాఫ్ లాగా కట్ చేశాను. ఇక్కడ పీక వేసాను. హ్యాండ్స్ ఒక్కటే వేయటం వస్తే చాలండి, హ్యాండ్స్ ఫేస్ వస్తే చాలు, మొత్తం కవర్ చేసేయచ్చు. చూసారు కదా, ఇక్కడ నేను colours దిద్దేటప్పుడు ఇదంతా దిద్దలేదు, కానీ లెగ్స్ అలా పంచలాగా వేసేసుకోవటమే, ఏం లేదండి. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది ముగ్గు. నెక్స్ట్ ఇంకో భోగికుండ ముగ్గు అండి. ఇది కూడా చుక్కలే, 9 చుక్కలు, మధ్య చుక్క 5 వచ్చే వరకు అండి. ఇలా మధ్యలో ఫస్ట్ ఆవు ముఖం వేసుకొని దాని చుట్టూ కూడా లైన్ గీసేసి ఆ లైన్ చుట్టూ కూడా భోగి కుండలు, అంతేనండి. కుండకి కుండకి మధ్యలో చెరుకు గడలు వేసేసుకోవటమే, అంతేనండి. చూసారు కదా, భోగి కుండ బోసుగా లేకుండా ఫ్లవర్ వేశాను. మీరు ఎప్పుడైనా సరే ముగ్గు వేసిన తర్వాత ఎంటీగా ఉంచకండి. ఏది ముగ్గు ఫినిష్ అయిపోయిన తర్వాత కూడా ఒక సర్కిల్ గీసి ఆ సర్కిల్లో కలర్ వేయండి. అప్పుడు మన ముగ్గు డామినేట్గా కనిపిస్తుంది. లేకపోతే మీరు ఎంత వేసి, ఇది నేను స్టార్టింగ్లో వేయటం అలా తెలియలేదు, తర్వాత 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 నాకు అర్థమైంది. అలా వేస్తే మన ముగ్గు హైలైట్గా కనిపిస్తుంది. ఇది ఒక మంచి టిప్ అండి. ఇక ఫైనల్గా అయితే నా ముగ్గులు ఫినిష్ అయిపోయాయి. చూసారు కదా, ఇక్కడ భోగి కుండేసి ఫ్లవర్ వేసాను. మధ్యలో భోగి మంట వేద్దామని సర్కిల్ గీసాను. నెక్స్ట్ ఇక్కడ ఒక తామర పువ్వులు వేసి వేసాను. ఇవన్నీ కూడా colours వేస్తే చాలా బాగుంటాయండి. ముగ్గు ఎప్పుడైనా అందం ఎక్కడొస్తుందంటే కలర్స్లో వస్తుంది. ఇన్నాళ్ళు నేను నా లైన్లో ఉంటుందేమో అనుకున్నా, బట్ కలర్స్లోనే వస్తుందండి. ఇక ఎప్పుడైనా మనం sankranthi muggulu అంటే చిన్న చిన్నవి ఉన్నవి లోపల చిన్న చిన్న ఐటమ్స్ ఉంటాయి చూసారా, అవి సెలెక్ట్ చేసుకోకూడదు. పెద్దగా రౌండ్గా ఫ్లవర్స్ పెద్ద పెద్దగా ఉన్నవి సెలెక్ట్ చేసుకుంటే మన colours వేయటానికి ఈజీగా ఉంటాయి, ముగ్గు కూడా భలే హైలైట్గా కనిపిస్తుంది. నేను ఎప్పుడైనా ఇలాంటివి సెలెక్ట్ చేసుకుంటానండి. sankranthi కి మాత్రం పెద్దది సెలెక్ట్ చేసుకుంటాను. అందులో ఫ్లవర్లు పెద్దగా ఉండేలా, లేకపోతే ఏమన్నా దాంట్లో ఐటెం పెద్దగా ఉండేలా అలాంటివి సెలెక్ట్ చేసుకుంటాను. చిన్న చిన్నవి వేయటానికి హార్డ్గా ఉంటాయి, colours దిద్దా అన్నా కానీ చాలా లేటు పడుతుందండి. ముగ్గుల పోటీకి వెళ్ళే వాళ్ళు చక్కగా ఇలాంటి పెద్ద పెద్ద ముగ్గులు సెలెక్ట్ చేసుకోండి. ఇక నా ముగ్గు అయితే ఫినిష్ అయిపోయింది. అవుట్లైన్ ఇస్తున్నాను. ఇక్కడ ఫ్లవర్స్ వచ్చేసి రెడ్ వేసి రెడ్ మీద పింక్ షేడ్ ఇచ్చాను. మనం షేడ్స్ ఇవ్వటం వల్ల కూడా దానికి మంచి లుక్ ఇస్తుందండి. నాకు ఇంకా టైం సరిపోలేదు. 5 ముగ్గులు ఒకే దాన్ని వేయాలంటే అసలు 2:30కి లేచి 7:30 దాకా వేసినా కానీ ఆ ముగ్గులు అయిపోలేదండి. ఇంకా అవుట్లైన్ ఇవ్వాలని ఉంది, ఇంకేదో దాన్ని మంచిగా కవర్ చేయాలని ఉంది, కానీ అసలు టైం సరిపోవట్లేదు. సో ఆయన వరకు ఇచ్చాను. నెక్స్ట్ చెప్పా కదా నేను ఒక సర్కిల్ గీసుకొని దాంట్లో ఇప్పుడు ముగ్గు అయితే ఫినిష్ అయిపోయింది, అయినా కానీ నేను సర్కిల్ గీసుకొని అందులో ఎల్లో ఎందుకు వేసాను, ఎల్లోలో లైట్ కలర్ వేయాలి సైడ్. ఎప్పుడైనా లైట్ కలర్ వేస్తే మధ్యలో ముగ్గు డామినేట్ colours చాలా బాగుంటుందండి. నాకు అసలు ఆ ఎల్లో వేయటం వల్లే ముగ్గు అందం వచ్చింది, మీరు గమనించారో లేదో. అలా ఎప్పుడైనా ముగ్గుకి అవుట్లైన్ ఇచ్చుకోండి. ఇక నెక్స్ట్ చూసారు కదా ఫినిషింగ్ ఇచ్చేసాను. ఇక నెక్స్ట్ ఈ ముగ్గు మన ఆవుతో మొదలు పెట్టానండి, గంగిరెద్దుతోటి.
ఇలా చిన్నగా డామినేట్ కలర్లు శారీ, బ్లౌజ్ రెండు కూడా డామినేట్గా నిండు కలర్లు ఉండేటట్టు చూసుకోండి మ్యాక్సిమం. నాదేంటంటే ఆ ప్లాట్ఫారం మా ఇంటి ముందు చూసారా లైన్స్ ఉన్నాయి. అసలు ఆ హోల్స్ బోడవాలంటేనే ఆహా ప్లాట్ఫారం మీద నాకు కాబట్టి వల్ల అవుతుంది, కానీ అమ్మో చాలా చాలా సేపు పడుతుందండి. నేను ఆ ముగ్గులన్నీ వేసింది ఒక ఎత్తు అయితే దీని మీద వేసింది ఒక ఎత్తు అండి. వంకర టింకర్లో వేయాలంటే చాలా కష్టం అండి. అందుకే అసలు ఇదే ముగ్గు ఫ్లాట్గా ఉన్నటువంటి నేల మీద వేస్తే ఎంత నీట్గా వస్తుందో, ఎంత చూడచక్కగా ఉంటుందోనండి. మ్యాక్సిమం కవర్ చేశాను, గుంజకొచ్చాను, కానీ కొంచెం కష్టంగా ఉంటుంది, లేట్ టైం కూడా చాలా పడుతుంది. ఇక నేను ముగ్గు అయిపోయిన తర్వాత చూసారా ఫినిషింగ్ ఎల్లో ఇస్తున్నాను, ఇక్కడ కూడా ఎల్లో ఇస్తున్నాను. ఇట్లా మీరు సాదాగా చూడండి ఎలా ఉంది ముగ్గు, ముక్కలు ముక్కలు ముక్కలుగా ఉందా లేదా, అంత లుక్ వచ్చిందా లేదా. ఇదే ముగ్గు నేను ఎల్లో షేడ్ ఇచ్చిన తర్వాత చూడండి మీకే అర్థమవుతుంది అది తేడా. మీరు ఏ ముగ్గు వేసినా కానీ అవుట్లైన్ గీసుకొని అందులో లైట్ కలర్ వేయండి. ఇప్పుడు చూడండి ముగ్గు అందులో ఉన్నటువంటి పిక్చర్స్ అన్నీ కూడా క్లారిటీగా, బ్రైట్గా, డామినెట్గా కనిపిస్తున్నాయా లేదా. నేను ప్రతి ముగ్గు కూడా వేశాను, మీరు అబ్జర్వ్ చేశారా లేదా, దానివల్లే ముగ్గు హైలైట్గా కనిపిస్తుంది. ఇవేనండి నేను భోగి రోజు వేసినటువంటి ముగ్గులు. ఎవరికైనా యూజ్ అవుతాయేమో, sankranthi రోజు వేసుకుంటారేమోనని చిన్న వీడియో పోస్ట్ చేస్తున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. ఇంకా నాకు టైం సరిపోలేదండి, ఆ ఎల్లోకి ఆరెంజ్ షేడ్ కూడా ఇచ్చుకోవచ్చు, ఇంకా లుక్ వస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి.